హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మీకోసం అయితే ఒక సింపుల్గా ఉండేది అలాగే టేస్టీగా ఉండే రెసిపీ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఏంటి అంటే బిర్యానీ. నార్మల్గా మనకి బిర్యానీ తినాలి అనిపిస్తుంది, కానీ చేసుకునే టైం ఉండదు. అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీరు కూడా ట్రై చేసుకొని తినండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
మనకి టైం ఎక్కువగా ఉంటే ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, అలాగే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ముందైతే బగోన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కలిపేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇవి వేసుకొని ఇవన్నీ మంచిగా కలిపేసుకొని ఒక వన్ మినిట్ అలా వదిలేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటో, అలాగే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇందులో వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. మనకి టమాటా ఎక్కువ మగ్గాల్సిన అవసరం అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాం అనమాట. ఇలా కలిపేసుకున్నాం కదా టమాటా. కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో అయితే వేసేసేయాలి. మీరు ఒకవేళ కలిపేంత టైం లేకుండా డైరెక్ట్ చికెన్ వేసిన చికెన్ వేసుకున్న తర్వాత స్పైసెస్ వేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ అయితే అసలు ఏమాత్రం తగ్గదనమాట, చాలా బాగుంటుంది. నేనైతే ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను కాబట్టి చికెన్ కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకొని మంచిగా ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాను. ఎందుకంటే చికెన్ కాస్త మగ్గితే బాగుంటుంది కాబట్టి అలా కుక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చొప్పున వాటర్ వేసేసుకొని కొంచెం పైనుంచి బియ్యానికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా చికెన్ మసాలా అలా స్ప్రెడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట రైస్ తింటుంటే. అందుకోసమని పైనుంచి కూడా కొద్దిగా వేసాను. తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. ఏంటంటే మనం బియ్యం కలపకపోతే అలాగే ఉంటుంది కాబట్టి మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి మళ్ళీ కలపాలి. మనకు వాటర్ మొత్తం ఎగిరిపోవాలి కదా. ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత చివరిగా ఒకసారి మళ్ళీ కింది నుంచి పైకి ఇలా కలిపేసేయండి. అంటే కింద రైస్ పైనకి, పైన రైస్ కిందికి వేసేసి కలిపేసి చివరిలో కొద్దిగా లెమన్ రసం అయితే పిండేసుకోండి, నిమ్మకాయ రసం అయితే పిండేసుకొని తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. యాడ్ చేసిన తర్వాత మంచిగా మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా దమ్ వేసేసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీయండి. అంతే, మనకి ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మంచిగా ప్లేట్లో వేసేసుకొని ఇంత ఉల్లిపాయలు పెట్టుకొని తినండి, సూపర్ అంటే సూపర్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.